హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈరోజు ఈ వీడియోలో తక్కువ ప్రైస్ ఇన్వెస్ట్ చేసి ఇంటికి ఎక్కువ అందాన్ని తీసుకొచ్చి ఒక హోమ్ డెకోర్ నేను చూపిస్తానండి. మీరు గ్లాస్ చూస్తున్నారు కదా, ఇది బీర్ బాటిల్ అనుకున్నారు. బీర్ బాటిల్ కాదండి. నార్మల్గా మన యాపీ ఫిజ్ అది తాగుతుంటాం కదా, అలాంటిదే. ఇది ఇంకొక బ్రాండ్, గాజు సీసాలో వస్తుంది, పైనాపిల్ ఫ్లేవర్ అనమాట. అందుకని మీకు అది నేను చూపించాను. సో ఇలాంటి గ్లాస్ బాటిల్స్ ఈ కలర్ కానీ ఎనీ కలర్ కానీ ట్రాన్స్పరెంట్ కానీ ఏమి ఉన్నప్పటికీ కూడా ఈ గ్లాస్ బాటిల్స్ మీద మనం జనరల్గా మొక్కలు పెంచుకుంటాం కదా, ఇలాంటి బాటిల్స్లో వేసి. నేను నెట్లో చాలా చెక్ చేశానండి, ఈ బాటిల్స్ని అందంగా డెకరేట్ చేయడం ఎలాగని. చాలా కలర్స్ కొనుక్కుని గ్లాస్ పెయింటింగ్ వేయడం, లేదంటే యాక్రిలిక్ పెయింట్స్ వేయడం, దానికి ముందు లేదంటే పుట్టి పెయింట్, వైట్ వాష్, లేదంటే ఫెవికాల్తో గమ్ తోటి ఇలా రకరకాలు అంటించడాలంటూ లక్షల్లో ఉన్నాయి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ. కానీ నేను అంత టైం ఇన్వెస్ట్ చేయాలనుకోవట్లేదు, లుక్ బాగా రావాలి, తక్కువలో అయిపోవాలనుకుని నాకు వచ్చిన ఐడియాని మీకు చూపిస్తున్నానండి. నార్మల్గా గ్లాస్ పెయింటింగ్లో వేసేవాళ్ళు ఏం చేస్తారంటే మంచి కలర్స్, వైబ్రెంట్ కలర్స్ యూస్ చేసి ఎనీ డిజైన్ వేస్తారు. అంటే మండల ఆర్ట్స్ అని, ఫ్లవర్స్ అని, స్టోన్స్ ఉన్నట్టు కానీ. ఇప్పుడు నేను చూపిస్తున్న స్టిక్కర్స్ ఏంటంటే మీషోలో దొరుకుతాయి. సెకండ్ అయితే నేను ఆప్ట్ చేశాను అనమాట. ఇది పెద్ద చార్ట్లా వచ్చింది. ఇవి మండల డిజైన్స్లా కనిపించే అన్ని బాక్సులు బాక్సులు, అంటే అంతా ఒక పెద్ద షీటు. అందులో నేను ఆల్రెడీ కట్ చేసేయడం వల్ల మీకు అన్ని చిన్న చిన్న ముక్కల్లా కనిపిస్తున్నాయి. 150 రూపీస్. లేదు ముందు యూస్ చేసుకోవాలంటే అది స్క్వేర్ షేప్లో ఉండట్లేదు, హాఫ్ ఫ్లవర్ షేప్లో ఉంటున్నాయి. స్విచ్చెస్ మీద పెట్టుకుంటారు, అదైనా కూడా పర్వాలేదు. సో ఇందులో మీకు నేను రెండు రకాలు చూపిస్తున్నాను. ఏంటి అంటే కొన్ని గ్లాసెస్ అయితే పొడవుగా ఉంటే ఫుల్ స్టిక్కర్ యూస్ చేయొచ్చు, కొన్ని గ్లాసెస్ బాటిల్స్ పొట్టిగా ఉంటే హాఫ్ స్టిక్కర్ యూస్ చేయొచ్చు అని ఉద్దేశంతో అనమాట. సో ఈ డిజైన్ నేను మన సైజ్ తగ్గట్టుగా కట్ చేసేసుకుని బార్డర్స్ వీడియోలో చూపిస్తున్నట్టుగా back peel off sticker open చేసేసి దాన్ని నీట్గా ముడతలు లేకుండా అంటించుకోవాలండి. నేను ఫాస్ట్గా చేయడం వల్ల నాకు 2-3 ముడతలు వచ్చాయి. హడావుడి హడావుడిగా కాకుండా కొంచెం ప్రశాంతంగా కూర్చుని నీట్గా మధ్య మధ్యలో ఎయిర్ గ్యాప్స్ రాకుండా నీట్గా దానికి అంటించుకుంటే మనకి దూరం నుంచి చూసే వాళ్ళకి ఈ గ్లాస్ బాటిల్ మీద మనం నిజంగానే పెయింట్ వేయించినట్టే ఉంటుంది తప్ప దగ్గరకు వచ్చి చూస్తే తప్ప అది స్టిక్కర్ అని తెలియదు. ఫైనల్గా లుక్కే కావాలి, తక్కువ రేట్లో అయిపోవాలి, ఈజీగా అయిపోవాలి, కష్టపడకూడదు అనుకున్న వాళ్ళకి ఇది సూట్ అవుతుంది. నిజంగా ఆర్టిస్టిక్ మైండ్ ఉండి వేసుకున్న వాళ్ళది అది సెపరేట్ వింగ్ అనమాట, దాన్ని దీన్ని కలపకూడదు. నేను డ్రై ఫ్రూట్స్కి ఇలా చిన్న ఒక ప్లాంక్ కొట్టించుకొని నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా ట్రాన్స్పరెంట్ బాటిల్స్ ఐకియాలో తీసుకుని దీనికోసం అన్నీ దాంట్లో ఫిలప్ చేసి ఈ స్టిక్కర్స్ అన్నీ హాఫ్ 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 అంటించాను. అలాగే నేను షింక్ దగ్గర ఈ బాటిల్స్ అన్నిటిలో ఇలా క్లీన్ చేసి వాటర్లో పెరిగే ఏ మొక్కలైనా వేయచ్చు. నాకైతే మనీ ప్లాంటే ఇష్టం. సో నేను షింక్ దగ్గరే లైటింగ్ వస్తుందండి. ఇంత బాగా తయారు చేసి కిచెన్లో పెట్టాను ఏంటి అని అనుకోవద్దు, నాకు లైటింగ్ బాగా వస్తుంది కదా అని అక్కడ పెట్టాను.
ఇంకోటి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ర్యాక్ అనమాట. ఇలా నేను కొంచెం చీప్గా అయిపోయేలా నేను సర్దుకున్నాను. మీకు ఈ ఐడియా నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా అవుతుందండి. అది అయ్యేదాకా నేను పోస్ట్ చేయలేకపోతున్నాను, వర్క్ కొంచెం టైం పడుతుంది. త్వరలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండి మిగిలిన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. ఎలా ఉందో మీ ఒపీనియన్ చెప్పడం మర్చిపోవద్దు. మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఒపీనియన్ షేర్ చేయండి. Thank you.